మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. జమియత్ ఉలామా గోరంట్ల శాఖ ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత ముస్లిం బాలురకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ రోజున ఉదయం ఏడు గంటల నుంచి గోరంట్ల షాదీ మహల్ నందు ఖత్నా క్యాంప్ నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో డెబ్బై మంది పిల్లలకు ప్లాస్టిబెల్ సర్కమ్ సిసన్ అను అధునాతన పద్ధతి ప్రకారం ఉచిత కత్నతో పాటు సరిపడా మందులు, కొబ్బరి, బెల్లం, గోధుమ పిండి మరియు లుంగి జమియత్ ఉలామా కమిటీ ద్వారా ఉచితంగా అందజేశారు. పిల్లలకు మరియు వారితో పాటు వచ్చే వారికి టిఫిన్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమియత్ ఉల్మా గోరంట్ల శాఖ అధ్యక్షులు మౌలానా షఫీవుల్లా సాబ్, డాక్టర్ మసూల్ తాహిర్ అహ్మద్ ధర్మవరం, ఉపాధ్యక్షులు మౌలానా అబ్దుల్లా, ఉపాధ్యక్షులు మౌలానా ముజీబ్, మౌలానా అక్బర్, రియాజ్, ముజీబుల్లా, నౌషద్, జావేద్, కమీల్, మునాఫ్, ముస్తు, ఇస్హాక్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
रखा गया है। ये प्रोग्राम तकरीबन तेरह चौदह साल से, जब से जमीयत कायम हुई है, अल्हम्दुलिल्लाह मुसलसल ये प्रोग्राम हम कर रहे हैं और हजरत ही की हिदायत पर ये अमल ये काम अमल में आ रहा है। इंशाअल्लाह जब तक जमीयतुल उलमा यहाँ कायम रहेगी, इंशाअल्लाह ये काम हमेशा के लिए जिंदा और कायम रहेगा। और उसके बाद इंशाअल्लाह हमारे तेलुगु में हमारे डॉक्टर साहब बात करें।
డాక్టర్ తాహిర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు జమియతుల్ ఉలమాయి హింద్ గోరంట్ల వాళ్ళ తరపు నుంచి ముస్లిం చిన్న పిల్లలకు ఖత్నా అంటే ఒడుగులు, సర్కంసెషన్ కార్యక్రమాన్ని ఫ్రీగా చేపట్టినారు. దీంట్లో ఫ్రీగా దినసరుకులు కూడా అందజేస్తున్నారు. ఖత్నా అంటే సర్కంసెషన్ చేయడం వల్ల చాలా వరకు సైంటిఫిక్ గా ఫ్యూచర్ లో వచ్చే ఇన్ఫెక్షన్ అంటే సెక్షువల్ డిజార్డర్స్ నుంచి చాలా వరకు మనకు ఉపయోగం ఉంటుంది. అదే కాకుండా యూటీఐ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మనము మనల్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఈ ఒడుగుల కార్యక్రమంలో అంటే ఖత్నా కార్యక్రమంలో ప్రతి సంవత్సరము దాదాపుగా వంద నుండి నూరు మంది చిన్న పేద పిల్లల కోసము చాలా ఉపయోగము. ఇలానే ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జరిపించాలని జమియతుల్ ఉలమా హిందూ వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.